నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త అండి. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు మా సమి కార్ బజార్ నందు ఇది స్విఫ్ట్ విఎక్స్ఐ పెట్రోల్ వర్షన్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో రిజిస్ట్రేషన్ అయిందండి. బండి సూపర్ కండిషన్ ఉంది. అలాయ్ వీల్స్ చేపించుకున్నారు, ఎక్స్ట్రాడినరీ అలాయ్ వీల్స్ ఉన్నాయి. బండి వచ్చేసి డెబ్బై రెండు వేల కిలోమీటర్ తిరిగింది బండి రన్నింగ్. ఒరిజినల్ టీ తెలంగాణ ట్రాన్స్కో ఆఫీసర్ది బండి. అలాయ్ వీల్స్ ఉన్నాయి దీనికి. అలాయ్ వీల్స్ ఎక్స్ట్రాడినరీ చేపించారు. దీనికి ఇన్సూరెన్స్ వచ్చేసి ఐదు నెల రెండు వేల ఇరవై ఆరు వరకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి. బండి కూడా లోపల బండి తాళాలు బండి తాళాలు చూపిస్తే పెట్రోల్ వర్షన్ అలాయ్ వీల్స్ చేయించుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటి మోడల్, ఇరవై రెండులో రిజిస్ట్రేషన్ అయిందండి. బండి సూపర్ కండిషన్. లోపల ప్లాట్ఫామ్ సీట్లు కూడా చాలా బాగున్నాయి, చూసుకోండి ఒకసారి. ముందు కూడా ముందు భాగం కూడా చూసుకోండి. రివర్స్ క్యామ్ అయితే ఉంది. తాళం మామూలుగా విఎక్స్ఐ అండి, కాకపోతే అలాయ్ వీల్స్ చేయించారు. ఖమ్మంలో సమి కార్ బజార్ లో ఇది అమ్మటానికి ఉంది, ఫర్ సేల్. ఇది ఓనర్ కస్టమర్ ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. డాక్యుమెంట్ కూడా బాగున్నాయి. బండి డెబ్బై రెండు వేల కిలోమీటర్ ఓన్లీ తిరిగింది రన్నింగ్ రీడింగ్. బండి ఒరిజినల్ ఉంది. బండి అలాయ్ వీల్స్ పెట్టి ఎక్స్ట్రా ఎక్స్ట్రా చేపించుకున్నారు ఓనర్ వచ్చేసి. ఖమ్మంలో ఇది సమి కార్ బజార్ లో అమ్మటానికి ఉందండి. ఓనర్ ధర వచ్చేసి ఆరున్నర లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంది, రేట్ మాట్లాడుకోవచ్చు. ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది. సెంట్రల్ ఏసీ ఉంటుంది. అన్ని వసతులు స- సకల వసతులు దీనికి ఉన్నాయండి. ఎవరికైనా కారు కావాలంటే, కారు నచ్చితే, పెట్రోల్ వర్షన్ రెండు వేల ఇరవై ఒకటి, ఆరున్నర చెప్తున్నారు. నెగోషియబుల్ రేట్ ఉంది, ఆస్కింగ్ మాట్లాడుకోవచ్చు. ఇది ఖమ్మంలో సమి కార్ బజార్లో అమ్మటానికి ఉందండి. రాండి, చూడండి, చూసి ఆనందించండి, కారు కొనండి. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కారు కొనాలా. ఫైనాన్స్ కూడా ఆప్షన్ ఉంది. మా దగ్గర ఫైనాన్స్ కూడా చేయించిస్తాం. మీ CIBIL score, PAN card, Aadhaar card, సొంత ఇల్లు, హౌస్ ట్యాక్స్ రిసిప్ట్ ఉంటే బండి కూడా మేము ఫైనాన్స్ చేయించి ఇప్పించే బాధ్యత తీసుకుంటామండి. ఇంకా అన్ని సౌకర్యాలు భరోసా కల్పిస్తూ సమి కార్ బజార్ ఇది కార్లు అమ్మటానికి కొనే మంచి మంచి కార్లు, కొత్త కొత్త కార్లు అమ్ముతున్నామండి ఖమ్మంలో. ఒరిజినల్ తెలంగాణ రిజిస్ట్రేషన్ అండి బండ్లు. రీడింగ్ చూడండి, డెబ్బై ఒక్క వేల రెండు వందల డెబ్బై కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ ఇది. ఇది ఆల్రెడీ అలాయ్ వీల్స్ చేపించింది. బండి కూడా సూపర్ ఉంది. ట్రాన్స్కో టిఎస్ టీజీ ట్రాన్స్కో అని ఆఫీసర్ది బండి కొనుక్కుని ఉన్నారు. కావున దయచేసి దీని మీద గమనించి దృష్టి సారించి ఇది అమ్మటానికి ఉంది. మా కారు నచ్చితే, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. దీన్ని మాత్రం కొనండి. ఖమ్మం ప్రజ ప్రజలకు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు జై హింద్, జై భారత్, జై ఖమ్మం. నమస్కారం ఖమ్మం ప్రజలకు.